సోనాలిజీ,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడా చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆట ఆడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటుతో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్.
ఏంటది?
ఇంకోలా ఆడదామా? ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా? Thank you very much. ఒప్పుకుంటావని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్. ఓ, నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై. ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
ఏమండి, ఇలా రండి,
ఏంటి
కొద్దిగా సాయం చేయండి.
ఏమన్నా ఇందులో?
ఇందులో ఉన్నవన్నీ పాత బట్టలు, ఇప్పుడే సర్దాను.
స్టీల్ సామాన్ అడిగేయచ్చు కదా.
స్టీల్ సామాన్లు వాడికి వేయడం ఏమిటండి, ఇవన్నీ నేను వాడుకునేవి.
సరే ఏంటి చెప్పు.
దీన్ని ఎత్తి బీరో మీద పెట్టండి, చాలా బరువుగా ఉంది.
ముగ్గురు పిల్లలు మోసిందని ఈ సూట్ కేసు నీకు ఒక బరువా?
దెప్పుడు చాలు గాని కాస్త సాయం చేయండి.
నాకు కుదరదు, అర్జెంట్ పని ఉంది, నీ వెళ్ళాలి, నువ్వు పెట్టుకో. ఏయ్ జాగ్రత్త, బరువుతో గడప దాటేటప్పుడు జాగ్రత్తగా దాటాలి. నీకేం కాలేదు కదా? నయ్యం, బింది కూడా ఏం కాలేదు. హే సోనాలి, ఏంటిది?
ఏం లేదు.
జాగ్రత్తగా నడు. ఏంటిది, చూసుకుని నడవాలి కదా.
ఓహో, ఇదే అర్జెంటు పని.
పాపం తను గడప దగ్గర కింద పడిపోతే
తను పడబోయిందా, తమరు పడబోతున్నారా?
తనే పడిపోయింది.
ఏంటి ఇంకా అలాగే పట్టుకుని నిలబడ్డారు? వదలబుద్ధి కావడం లేదా?
ఓ వదలాలి కదా, వదిలేశా.
మీరొచ్చిన అర్జెంటు పని అయిపోయిందిగా, ఇక వెళ్ళండి.
రమ్య, సూట్ కేసు సాయం పట్టలేదని కుళ్ళు.
వెళ్ళమంటుంటే. సోనాలి, ఆడపిల్ల ఆచితూచి అడుగేయాలి. కాల్ జారినా ఎదురు దెబ్బ తగిలినా నీకే ప్రమాదం. వెళ్ళు.
అలాగే అక్క.
ఎవరు బావా, మీ రిలేషన్సా?
ఈ క్షణం నుంచే. రమ్య, ఎవరో చెప్పుకో.
అయ్యో ఊరుకోనానా?
అయ్యో ఏంట్రా పుచ్చుకుండా ఉంటామా ఏడుస్తున్నావు?
రమ్య, తను సొనాలి, బాంబే నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటుంది.
ఆకలవుతుందా? ఇందా పాలు తాగు.
నైస్ గర్ల్. ఇక నుంచి మన ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటుంది. సొనాలి, నా భార్య రమ్య.
నమస్తే. ఇక మీ పిల్లల గురించి ఏ దిగులు పడద్దు. నేను దగ్గరుండి పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకుంటానక్క.
అక్క, వరుసలు కలుపుకునే ముందు కొంచెం వెనక ముందు చూసుకోవాలి.
అక్క, వీళ్ళంతా ఎవరు పనివాళ్ళ?
పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా?
ఏదో తెలియక అందలే అక్క.
అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారని నేను మీ ఆయన పక్కన కూర్చాను.
చిన్నోర్మై, నేను అతని అక్కని, ఈ ఇంటికి పెద్ద దిక్కుని.
నేను దీని మొగుణ్ణి, దీనికి ఉన్న ఒకే ఒక దిక్కుని.
ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు.
ఏమండి, ఓసారి లోపలికి రండి.
Sonali, I'm Ravi, special VIP of this house. Ramya is my sister, Padmanabham is my బావా. <laughs> ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు కాదు, అసలు అవ్వదు. ఈ దగులు బాజీ ఆవారగడికి ఎవడెత్తాడు పిల్లల్ని? టోటల్ గా అది వాస్తులేని బాడీ. ఓ పని పాట ఇడికి.
నువ్వేదో పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నట్టు మాట్లాడతావేంటి?
Yes, I'm not an ordinary person.
ఓహో,
I'm vastu శాస్త్రజ్ఞ, వాస్తు ప్రవీణజ్ఞ, వాస్తు దైవజ్ఞ.
అబ్బో, టోటల్ గా నిర్లజ్ఞ. బాత్రూమ్ ఎక్కడ కట్టాలి, లెట్రిన్ ఎక్కడ కట్టాలి, ఎవరు అడగకపోయినా అడ్వైస్ లిస్టు తిరుగుతుంటాడు.
Hello aunty.
hello.
He is my son by name.
ఆ పేర్లు ఎందుకులే, ఈ ఆకారానికి ఈయనే ఫాదర్. మనిషి కడుపులో పంది పిల్ల పుడుతుందని అప్పట్లో వీరబ్రహ్మం గారు చెప్పారే, ఇదిగో వీడి గురించే.
నాన్న నన్ను ఎందుకు అన్నావు?
అదొక ట్రాజెడీ స్టోరీ రా. 8 years back మీ అమ్మని సెకండ్ షోకి రమ్మన్నాను. వద్దనో ముద్దిచ్చింది, పడమరగా పక్క మీదకి తోసింది, ఉత్తరంగా కన్ను కొట్టింది, నైరుతిలో గిల్లింది. అన్ని వాస్తు దోషాలే. శంకుస్థాపన జరిగిపోయింది.
షటప్! సోనాలి, తప్పుగా అనుకోవద్దమ్మా, మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం.
పని మనిషి అంటున్నారు, చూస్తే అలా లేదే. అన్నీ తెలుసుకునే తీసుకొచ్చారా?
పిల్లల్ని చూసుకోవడానికి పని మనిషి ఎవరైనా ఉన్నారని పచారీ షాప్లో అడుగుతా ఉంటే తనే వచ్చి 200 ఇస్తే పని చేస్తాను, మీ ఇంట్లో ఉన్నిస్తే చాలు అంది. అంత చౌకగా ఎవరు దొరకరు కదా, లక్కీగా దొరికింది, తీసుకొచ్చేసాను.
ఇంత తక్కువ కొప్పుకుందంటే నాకేదో అనుమానంగా ఉంది. ఎవరో ఏమిటో వెంటనే పంపించేయండి.
ఇదిగో చూడు, ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది నేను విన్నాను కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్. ఇక నుంచి నేను చెప్తాను, నువ్వు విను. సొనాలి ఇక్కడే ఉంటుంది అంతే.
ఏం నాన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? ఆకలి అవుతుందా? పాలు తాగు నాన్నా, నా బంగారు కొండ కదా. బజ్జమ్మా రాయి.
అక్కా,
ఇల్లంతా అగరబత్తులు పొగతో మేఘాలు కమ్మేశాయి.
పొగతో ఇబ్బందిగా ఉందా?
అబ్బే, అగరబత్తులు ఖర్చైనా ఇల్లు దేవుడి గుడిలాగా ఉంది.
నా వరకు ఇల్లు దేవాలయమే. ఇంకొన్నా లాగండి, ఇంకా మార్చేస్తాను. అక్క, స్నానానికి నీళ్లు రెడీ చేశాను, వెళ్ళి స్నానం చేయండి.
నైస్ గర్ల్ కదా.
సునాలి వచ్చేస్తుంది. ఈ దరిద్రుడు పర్మనెంట్గా ఇలా పడుంటేనే బెటర్.
నీచుడా, సింహం నిద్రపోతుంటే చిట్టులకి డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా?
సారీ బ్రదరు, ఇదిగో ఆ దువ్వెన ఒకసారి ఇస్తే నేను కూడా దూకుంటాను.
Just wait.
ద్రోహి, 30 brother.
Abbas craft లాంటి నా క్రాఫ్ నే చెడగొడతారా నువ్వు?
Good morning.
Very lovely morning.
వాస్తు బాగుంది. Good morning.
ఏంటైన క్రాఫ్ పిచ్చి పిచ్చిగా ఉంది?
తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా, గీకి గీకి అలా తయారైంది.
పేలున్నాయా?
షుగర్ పేషెంట్ కదా, పేలు షుగర్ తాగి తాగి వేలకి వేల అలా తయారైపోయినాయి.
ఆయన షుగర్ కూడా ఉందా?
మొన్న పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది.
పచ్చ కవర్లా?
చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి?
అయ్యో, ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా?
చీప్ లిక్కర్ తాగుతారా? రే చీకటి వల్ల కళ్ళు కనపడక అప్పుడప్పుడు ఫినాయిల్ కూడా తాగేస్తాడు.
నాకు రేచెకట పచ్చ కామెర్లా, నాకు షుగర్ రా.
యా యా, ఏ డౌటా?
రే, నీ పేగులు తీసి పిడేలు వాయించేస్తాను రా.
అదిగో ఉన్న మాట నువ్వు బీపీ ఎలా పెరిగిపోతుందో చూడు.
నీ చర్మ వ్యాధులన్నీ దాచిపెట్టి నాకు లేని రోగాలు అంటకడతావురా.
నాకు శర్మేదా
మరి కుక్క పిక్కలు గోక్కున్నట్ట గోకుడేంట్రా?
దురద పడుతుంది కాబట్టి కొక్కుంటున్నాను.
గోకుడు కాదురా, పుళ్ళున్నాయని చెప్పు.
ఓ
జాలిం లోషన్ రాయకుండా నిద్రపోవు, నువ్వు నన్ను కామెంట్ చేస్తావా?
అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే.
8 దాటితే టిఫిన్ క్లోజ్.
ఏంటి బావా ఫేస్ బూడిద గుమ్మడికాయలాగా? పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా?
పౌడరే రాసుకున్నాను. మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో ఈ గ్లామర్ మెయింటైన్ చేసేవాడిని. మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది.
మరి నీకేమైందిరా?
నేను అంతే అక్క, ఈ ముసలి బామ్మ ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కోడి త్రాసుని నేనెంత మెయింటైన్ చేయాలి?
ఎన్నావా బామ్మర్ది ముసలి పావునంటున్నాను ఇడికి.
సరే సరే, ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి, టిఫిన్ తినండి.
సోనాలి, ఇడ్లీలు వెన్నముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయనుకో.
Thanks అండి.
Thanks ఎందుకు గాని, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వెవరో ఏముంటో చెప్పనే లేదు. ఈ ఊళ్ళో నీకెవరు బంధువులు లేరా?
ఈ ఊళ్ళోనే కాదు, చెప్పుకోటానికి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు.
ఎందుకు లేరు? ఇంట్లో నీకు అందరూ అయిన వాళ్లే కదా. రమ్య నీకు అక్కలాంటిది.
రమ్యకి చెల్లెలంటే ఆ పిల్ల, నువ్వే ఆ పిల్లని చెల్లి అనుకోవచ్చు కదా బామ్మర్ది.
ఇంటి యజమానురాలకి చెల్లంటే ఆ పిల్ల కూడా సంతోషపడుతుంది కదా.
నిజమే, మరి మేము సంతోషపడొద్దు.
ఇందులో సంతోషపడటానికి ఏముంది? సోనాలి, ఇక నుంచి వీళ్ళిద్దరిని అన్నయ్యా అని పిలు.
అవసరం లేదు, నన్ను యంగ్ లేడీస్ అన్నయ్య అని పిలిస్తే ఎలర్జెటిక్ గా ఉంటది నాకు.
మీ కూతురు లాంటి పిల్ల ఎలా పిలిస్తే ఏంటి?
ఈడొకడు.
అమ్మ ఎవరిని ఎలా పిలిచినా మీరందరూ తన్ని తోబుట్టులా రిసీవ్ చేసుకోవాలి.
మధ్యలో నీ కమిట్మెంట్ ఏంటి బావా? మా చేత అగ్రిమెంట్లు చేయించడానికి నువ్వెందుకు టెన్షన్ పడతావు? ఏ సేఫ్టీ కోసమా?
రమ్య నువ్వు కూర్చో, సోనాలి నువ్వు వెళ్ళి పిల్లని చూసుకో.
ఆ ముగ్గురులో ఎవరు ఏడుస్తున్నారో ఏమిటో మరి.
వాస్తు ప్రకారం చెప్పాలంటే ఆగ్నేయం వైపు ఉన్న పిల్లాడు ఆకలితో ఏడుస్తున్నాడు.
ఆ ఎర్రచడ్డివాడా?
పేర్లు పెట్టబోయేసరికి ఎర్రజడ్డి, పచ్చజడ్డి, తెల్లజడ్డి అని పిలవలేక చస్తున్నావు అనుకో.
అందుకే అర్జెంటుగా గ్రాండ్ గా బారసాల ఫంక్షన్ ఏర్పాటు చేసి పేర్లు పెట్టేద్దాం రమ్య.
ఫంక్షన్ గ్రాండ్ గా చేయాలంటే దానికి డబ్బు కావాలిగా.
అమ్మమ్మ, నా బడ్జెట్ ఒప్పుకోదు.
ఏమండి
దీనికి కూడా బడ్జెటే.
కాదంటే కుదురుద్దా? కన్నాక తప్పుద్దా?
మిమ్మల్ని?
పద్మనాభం సీట్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడంటావు?
నాకు తెలీదండి.
పద్మనాభం పక్క సీట్లో అమ్మాయి కూడా మిస్సింగు. కొంపదీసి వీళ్ళిద్దరూ ఎక్కడికన్నా వెళ్ళి కిస్సింగా? మొత్తానికి మిస్సింగ్ కన్ఫర్మ్. ఎక్కడున్నాడో ఐడెంటిఫై చేయాలి, అంతే కదా.
అరే ఏంటి కొత్తగా చూస్తున్నావు?
మీ కొత్త కొత్త బుద్ధులు పుట్టుకొస్తున్నాయి కదా.
సెటైర్లు వేస్తున్నావు?
నిజం చెప్పండి, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
బ్యాంక్కి.
అబద్ధం. ఇంటికి వెళ్ళి సోనాలి ఇచ్చిన మ్యాచింగ్ షర్ట్ వేసుకుని వస్తున్నారు.
అవును, బ్యాంక్కి వెళ్తుంటే లారీ ఓవర్టేక్ చేసింది.
మీరు నన్ను ఓవర్టేక్ చేస్తున్నట్టు.
పూర్తిగా చెప్పనిస్తావా? బురద పడితే ఇంటికి వెళ్ళి చొక్కా మార్చుకుని వస్తున్నాను. ఊరి నేను నస.
ఏం కాదు, మీరే నా మీద బురద చల్లుతున్నారు.
ఏంటి రమ్య, ఏమైంది?
చేయండి.
అరే ఇప్పుడు నేనేం చేశాను నీకు?
ఏంటి ఏంటి ఏంటా పద్మనాభం ఆంతరంగిక కలహాలా?
మీ కళ్ళలో పడ్డావా? ఇంకెందుకో డబ్బు తీసుకుని ఆఫీస్ అంతా టమ్కేయండి.
నీకు సూత్రం చెప్పనా? భార్యకి విసుగ్గా ఉంటే విహారయాత్ర తీసుకెళ్ళాలి, భార్య కోపంగా ఉంటే కాళ్ళు పట్టుకోవాలి, భార్యకి చిరాగ్గా ఉంటే చీర కొనిచ్చేయాలి. పైగా డిస్కౌంట్ సీజన్ కూడాను.
డిస్కౌంట్ సీజనా? Super idea. సోనాలి, అరే ఏం దాస్తున్నావు?
ఏం లేదు,
చూపించు.
అదే.
ఓ, నీకు ఎంబ్రాయిడరీ కూడా వచ్చా? ఎవరి లవ్ బర్డ్స్? సరే, నీ పర్సనల్ మ్యాటర్స్ నాకెందుకు కానీ ఇదిగో నీకోసం చీర తెచ్చాను, తీసుకో. నేను ఇస్తున్నాను, తీసుకో.
వద్దండి, వద్దండి.
ఎల్లు ఎల్లు కట్టుకో పో.
సోనాలి,
ఏంటక్కా?
కొత్త చీర? కొత్త చీర ఎక్కడిది? కొనుక్కున్నావా?
1000 రూపాయల చీర నేనెక్కడ కొనగలనక్క, సార్ తెచ్చిచ్చారు.
ఓహో, సినిమా కూడా తీసుకెళ్తా అన్నారా?
లేదే.
అంటే తీసుకెళ్తే వెళ్ళేదానివా?
అదేంటక్కా అలా అంటారు?
ముందేమో ఆయన పక్క చేరావు, తర్వాతేమో నన్ను అక్క అక్క అని పిలుస్తున్నావు. అంతటితో ఆగు, ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టు.
ఏంటి దేవి గారు హాట్ హాట్గా ఉన్నారు? పొద్దునొచ్చిన కోపం ఇంకా పోలేదా? ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి చూడు, నీకేం తెచ్చానో, కూల్ అయిపోతావు. ఏ ఏంటి కూల్ అయిపోతావు అనుకుంటే ఫైర్ అయిపోతున్నావు?
ఎర్రగా నాజుగా ఉంది కదా అని పని మనిషికి లైన్ వేస్తున్నారా?
ఏయ్ ఏంటా మాటలు?
నా మాటలు మీ చేష్టలు బట్టే ఉంటాయి. పని మనిషికేమో 1000 రూపాయల చీర, నాకేమో ముష్టి 200 రూపాయల చీర.
అర్రే పొరపాటు జరిగిపోయింది.
పొరపాటు జరిగిపోయిందా? పని మనిషితో పొరపాటు జరిగిపోయిందా? ఇదే అలవాటైతే నా కొంప మునిగిపోతుంది.
ఏ చిచి, ఆ పొరపాటు కాదు. నీకు చీర కొందామని షాప్కి వెళ్ళాను. 1000 రూపాయలు చీర కొంటే 200 రూపాయలు చీర ఫ్రీ అన్నారు. ఆ 200 రూపాయల చీర సొనాలికి ఇద్దాం అనుకుని పొరపాటున 1000 రూపాయల చీర ఇచ్చేసాను.
అంతేనా? దొరికిపోయానని ప్లేటు ఫిరాయిస్తున్నారా?
ఏ చేచా, నీ మీద ఒట్టు.
అయినా పని మనిషికి మీరు చీరవ్వడం ఏంటి?
అదే మరి బడ్జెట్ అంటే. ఫ్రీగా వచ్చిన 200 రూపాయల చీర సొనాలికి ఇస్తే ఈ నెల జీతం సొనాలికి ఇవ్వక్కర్లా. అలా మన బడ్జెట్లో 200 సేవ్ చేయొచ్చని ఐడియా వేసా.
అయితే మాత్రం స్వయంగా మీరే వెళ్లి పని మనిషికి చీరివ్వాలా? నా చేతికిచ్చి ఇవ్వమని చెప్పొచ్చు కదా.
చెప్పచ్చు అనుకో, అయినా నేనేస్తే తప్పే ఉంది.
అది ఇంకోలా అనుకుంటే
ఏం కోలా?
అమాయకత్వం కొంచెం ఎక్కువ అవుతుంది, తగ్గించుకోండి. ఇంకోలా అంటే తెలీదా పాపం?
ఓ ఆ ఇంకోలానా? చచ్చా, సొనాలి చాలా మంచిది.
మరి మీరు?
నాకంత బడ్జెట్ లేదమ్మా, సింగిల్ వైఫ్తోనే ట్రిపుల్ బడ్జెట్.
మాటల్లో మాత్రం బడ్జెట్కేం లోట్లేదు. అదిచ్చిన మ్యాచింగ్ షర్ట్ ఏమో ఈయన తొడుక్కున్నారు, ఈయనేమో దానికి 1000 రూపాయలు చీర కొనిచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి నా కొంప ముంచే బడ్జెట్ పెట్టడం లేదు కదా.
నీ ఎర్ర చీర చూస్తే బుల్లెమో, నీ కురసా జాకెట్ చూస్తే బుల్లెమో, మనసు లాగేస్తుంది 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 రోయ్. అబ్బా, న్యూసెన్స్ కాదు, రొమాన్స్
ఏంటి న్యూసెన్స్? మొన్న నాలుక మీద వాత పెట్టినా బుద్ధి రాలేదా?
వచ్చింది. కాళిదాసుకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే మహాకవి అయ్యాడు. నువ్వు నా నాలుక మీద వాత పెడితే నేను మహాప్రేమికున్నయ్యాను. ప్లీజ్ సోనాలి, my heart, మేరా దిల్, నా హృదయం నీ పేరే జపిస్తుంది, నీ కోసమే తప్పిస్తుంది. సోనాలి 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 అని కలవరిస్తుంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్లో మూడు మూడు వేసేస్తాను.
ఏయ్ వద్దు, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అయ్యే వద్దా?
ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, లవ్ సెన్స్. నాది సీరియస్ లవ్, సిన్సియర్ లవ్, తాళి కట్టే లవ్.
వద్దు, నీకే చెప్పేది, వదలమంటున్నానా?
సోనాలి ఒప్పేసుకో సోనాలి, ప్లీజ్ సోనాలి, నా బంగారం కదా, darling, sweetheart, please Sonali, Sonali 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 Sonali.
వద్దు, వద్దు, నన్ను వదిలేయ్.
మళ్ళీ కొట్టాడు.
ఎవరు?